వరుసకు మేనమామనే అల్లుడిని పథకం ప్రకారం కారుతో ఢీకొట్టి హత్య చేశారని మృతుని తల్లిదండ్రులు ఆరోపించారు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం చాటపల్లి గ్రామానికి చెందిన ఖదీర్ తన భార్యతో వరుసకు అల్లుడైన షాహిద్ చనువుగా ఉంటున్నాడనే అనుమానంతో పలుమార్లు గొడవ పెట్టుకున్నాడని చెప్పారు. వారం రోజుల క్రితం షాహిద్ చంపేస్తానని బెదిరించాడని షాహిద్ తల్లి ఖాదియా తెలిపారు. ఈ క్రమంలో చాట్లపల్లి గ్రామం నుంచి షాహిద్ బైక్ పై కుకునూరుపల్లి మండలం చిన్నకిష్టాపూర్ వస్తుండగా గ్రామ సరిహద్దులో ఖదీర్ కారుతో ఢీకొట్టి చంపేశాడని చెప్పింది. తన కొడుకును హత్య చేసిన ఖదీర్ను కఠినంగా శిక్షించాలని పోలీసులను కోరింది. కుకునూరుపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
కొడుకు ఇంట్లోకి వెళ్ళంటే అరే వాడు ఏ మాటలు మాట్లాడుతున్నారా, నా కొడుకు ఇంట్లో ఉన్నాడా నేను అన్నా. ఇప్పుడు కాదు ఎప్పుడు అన్నాడు. మరి అబద్ధాలు ఎట్లా చెప్తావు రాను అని అంటే ఇట్లా జరుగుతుంది. ఫోన్ ఇప్పించుడు, ఫోన్ కాళ్ళు ఉన్నాయి, ఏదో లిస్టులు తీస్తారట. అయ్యా నాకేం తెలియదు అయ్యా అది అది అన్ని ఫోన్లు ఉంటే మరి ప్రూఫ్ చూపిరా అన్న. రేపు ఆదివారం చూపిస్తా అన్నాడు. నా నీ నీ కొడుకు నిడిచిపెట్టా అన్నాడు వాడు. మా శివ అన్నకు ఫోన్ చేసి నీ కొడుకు వాడిని వాడిని శవ షహీద్ గారిని నేను చంపుతా, నువ్వు కూడా పక్కన నీ కొడుకు నీ తమ్ముడిని పిలుచుకో, నీ తమ్ముడు అటు ఉండొద్దు, వాడిని చంపుతా అని కూడా చెప్పిండు. వానికి చెప్పినా కానీ వాడు అన్నాడు ఏదో బిడ్డ కోపం తప్పని అన్నాడు. వాడేం చేస్తాడు రా, వాడేం పగ మనసులో పెట్టుకుండు, నా కొడుకు చంపిడు.
మా మావాడు ఆ భార్యతో మాట్లాడుకుని చేస్తుండే అంతవరకు కానీ నాకైతే ఏం తెలియదు. చంపుతాడు వాడు నాకు పని చేసిండు. వాళ్ళైతే మంచిగానే ఉంటారు, మరి ఎందుకు చేసిండు నాకైతే తెలియదు. కొడుకే ఇప్పుడు మా అత్త చిన్నమ్మ కొడుకు, ఇంకా నాకైతే ఏం తెలియదు. అదే అట్నే అని వాళ్ళ అక్క పని చేసిండు. వాళ్ళ అక్కే ఏమో చిన్నమ్మ చిన్నమ్మ బిడ్డ ఏమో ఆమెతో కూడా అన్నాడంట ఆ మాట. బామార్ది అవుతాడు ఇక.